ఆలూరు మండలం పెద్ద హొత్తూరు గ్రామంలో మిర్చి రైతులను ఆదుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించి మిర్చి రైతులకు గిట్టుబాటు ధర, మద్దతు ధర కల్పించాలి. మిర్చిని ఇతర దేశాలకు ఎగుమతి సౌకర్యం కల్పించాలి. సిపిఐయంయల్ లిబరేషన్ పార్టీ అఖిలభారత మహాసభ సంఘం జిల్లా నాయకులు బోయా మునిస్వామి డిమాండ్. మిర్చి ధరలు పతనం ఇంకా ప్రారంభం కాని ఎగుమతులు ఆందోళనలో ఆంధ్రప్రదేశ్ మిర్చి రైతులు. ఎగుమతులు పూర్తి స్థాయిలో ఎగుమతి కాకపోవడంతో శీతల గిడ్డంగులలో డెబ్బై ఐదు లక్షల మిర్చి బస్తాలు నిల్వ ఉండిపోయాయి. ఒక్కసారిగా కుప్పకూలిన మిర్చి ధరలు. కోల్డ్ స్టోరేజీల్లో కొండల్లా పెరిగిపోతున్న నిల్వ. రాష్ట్రంలో మిర్చి ధరలు పతనమయ్యాయి. గత ఏడాది మేలో క్వింటాల్ మిర్చి కనీస ధర పదకొండు వేలు, గరిష్ట ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు పలికాయి. ఈ ఏడాది ధరలు తగ్గడంతో క్వింటాల్ కనీస ధర ఎనిమిది వేల రూపాయలు, గరిష్ట ధర పద్నాలుగు వేల రూపాయలకి పడిపోయింది. తేజ మంచి రకానికి చెందిన మిర్చి మాత్రమే క్వింటాల్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ధర పలుకుతుంది. మిగిలిన అన్ని రకాల మిర్చి ధరలు గణనీయంగా తగ్గాయి.
రైతు పండించినటువంటి ఒట్టి మిర్చికి పూర్తిగా ధర పడడం జరిగింది. మరి దాదాపు మరి ఎంతో డబ్బులు పెట్టి మరి విత్తనాలు తెచ్చి భూమిలో పోసి మరి అనేక రసాయనిక మందులు కొట్టి ఎరువులేసి లాస్ట్కి పన్నెండు వేలు పదమూడు వేలు రావడం వల్ల రైతు పూర్తి నష్టపోతూ ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వము పూర్తిగా విఫలమైపోయిందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతు పండించినటువంటి రైతు సరైన మద్దతు ధర లేదు. మరి వాళ్ళు అప్పుల పాల్లో మునిగిపోతున్నారు కాబట్టి రైతులు తక్షణమే మా రైతులు ఆదుకోవాలని చెప్పి సిపిఎం లిబరేషన్ పార్టీగా ఈరోజు రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి పేదూరులో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక మరి కనీసం మరి పెట్టుబడులు వస్తున్నారా అని కూడా అర్థం కాకుండా ఉంది రైతులకి.
అంతా మచ్చ వచ్చింది కాయలు.
అంతా మరి కాయకి మరి పొలం పొలాల్లో వేసినటువంటి రైతులు కూడా మరి అన్ని రైతులు కొంటున్నారు.
బయలుపొలము వచ్చి.
మరి శనగలు అదే కంది కొంటున్నారు. మరి పూర్తిగా ఎండుమిర్చికి మాత్రము మరి సీసీ వాళ్ళు గవర్నమెంట్ కొనడం లేదు. దీన్ని వెంటనే గవర్నమెంట్ కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు మరి రేటు కొని రైతుని చూసుకోవాలని చెప్పి ఈరోజు మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా రైతు లేకుంటే మరి అప్పుల పాలయ్యి మరి పూర్తిగా ఆత్మహత్యలకు దారితీసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తూ ఉందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు గుంటూరుకి లేదా బాడికి తీసుకొని పోతూ ఉన్నారు. మరి అక్కడ రై- రేట్లు లేవు. రైతు పండించే పంట కూడా మకంలో కళ లేకున్నట్ల నీరసంగా వచ్చి అప్పులు కట్టుకోలేని పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉందని చెప్పి సిపిఎం లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకేనా?